Welcome to Praja Prakasam News. మంగళగిరిలోని స్థానిక టీడీపీ ప్రధాన కార్యాలయంలో శనివారం దర్శి నియోజకవర్గానికి చెందిన విభిన్న ప్రతిభావంతుల టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ సందు వెంకట్రావు అమరావతి రాజధాని నిర్మాణం కొరకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని మర్యాదపూర్వకంగా కలిసి వారికి వచ్చిన పెన్షన్ డబ్బులు 10,000 రూపాయలు సీఎం చంద్రబాబు నాయుడునకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వికలాంగుడు అయిన వెంకట్రావుని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా దివ్యాంగుల దర్శి నియోజకవర్గం అధ్యక్షుడు పూసల ఓబయ్య, యనుమల ఏడుకొండలు, కాంట్రాక్టర్ సింగం శెట్టి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.